మంచివాడు, మంచి మనసున్నోడు, నిప్పులాంటి అగ్నిగుండం దొరికితే పెళ్లి చేసుకుంటా, లేకుంటే షాదీ నహీ చాహియే అని చెప్పింది త్రిష. రీసెంట్గా కొంతమంది మా వాళ్ళు అడిగిన ఇంటర్వ్యూలో ఇలా చెప్పింది. తనతో అంట జీవితాంతం కలిసి ఉండాలంట, తను మాత్రం సినిమాలో నటించాలంట, తను ఎలాంటి క్యారెక్టర్లు వేసినా సరే వద్దు అనకూడదంట, అన్నిటికీ ఓకే చెప్పాలంట, తను ఏమడిగినా కొనివ్వాలంట. ఇంకేం కొనిస్తాడో, అన్నీ ఆమె దగ్గర అన్నీ ఉన్నాయి. అసలు ఏమాత్రం సంతోషంగా ఉండగలదు? ఈ మాట ఎందుకంటున్నానంటే, ఈ ఏమాత్రం సంతోషంగా ఉండగలదు అని ఆవిడ చాలామందితో సంతోషంగా ఉండింది. రాసుకోండి చెప్తా. తమిళ్లో విజయ్, తర్వాత ఆర్య అని తమిళ్లోనే ఇంకొక వీరుడు. ఎట్లా చెప్పాలబ్బా ఆర్య అంటే, సరే అతను ఆర్య, అతను త్రిషతో ఒక సినిమా కూడా చేశాడు. వరుడు సినిమాలో విలన్ ఇతను ఆర్య. ఓకే, తర్వాత ప్రభాస్తో 4 ఏళ్ళు డేటింగ్ అంట. ఇది ఒక రూమరు, నిజం కూడా అయ్యుండొచ్చు. కృష్ణంరాజు గారికి వీళ్ళిద్దరి పుచ్చుకులు ఇష్టం లేదనమాట. అందుకని కృష్ణంరాజు గారు నో చెప్పడంతో ఇద్దరికి బ్రేకప్ అయిపోయింది. అందుకనే వర్షం తర్వాత ఇద్దరికి సినిమాలు లేవు. తర్వాత రానాతో 2 సంవత్సరాలు. ఇంతమందితో సంతోషంగా కలిపిన తర్వాత ఆమెను సంతోషంగా చూసుకున్నవాడు ఇంకెక్కడ దొరుకుతాడు? దొరకడు. అయినా ఒకవేళ కర్మగాలి పెళ్ళైనా వాళ్ళు సంతోషంగా ఉండరు. ఎందుకంటే అన్నీ తెలిసే ఈడు పెళ్లి చేసుకుంటాడు. త్రిషకి ఉన్న స్టార్డమ్ డబ్బు చూసే పెళ్లి చేసుకుంటాడు. అంతేగాని త్రిష అందగత్తే, నాకు పొద్దున్నే కాఫీ ఇస్తుంది, మధ్యాహ్నం పలావ్ వండి పెడుతుంది, ఇలా సెలబ్రిటీల ఫ్యామిలీస్లో ఆలోచించుకోరు. అన్నీ పనులే చేస్తారు. కేవలం మంచంలో మాత్రమే వీళ్ళు ఉంటారు. ఈ మోజు కూడా తీరంగానే డైవోర్స్, బ్రేకప్ అని చెప్పేస్తారు. ఇది స్టోరీ.